ఏం చెప్తారు సీఎం revanth reddy గారికి?
కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ అయితే బేసిక్గా కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఈ ఇటువంటి సెంట్రల్ లైబ్రరీకి అయితే రారు. ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఎక్కడ ఉంటారు? మాక్సిమం ఇన్స్టిట్యూట్ దగ్గర అట్లాంటి ప్లేసెస్లో ఉంటారు. ఇప్పుడు లైబ్రరీ దగ్గర కంటే వచ్చి హాస్టల్స్లో ఉంటూ ఎన్నో మంత్స్ నుండి అసలు ఒక పర్సన్ బయట హాస్టల్స్. సో ఒక్క నెలకు వాళ్ళకి అయ్యే ఖర్చు మాత్రం అది నార్మల్ అయి ఉండొచ్చు, కానీ ఒక సగటు ఒక నార్మల్ ఫ్యామిలీకి మాత్రం అది అంత ఈజీ కాదు. అట్లా ఒక పర్సన్ ఒక్కొక్క పూటలు తినకుండా ఉండి చదువుతున్న రోజులు కూడా ఎన్నో ఉన్నాయి. చాలా కష్టంగా ఉంటుంది ఒక్క మంత్ అట్లా అట్లా కష్టపడుతూ కూడా చదువుతున్నాం. అది జాబ్ రాకపోతే మాత్రం ఇంకా లైఫ్ అంతా మీకు తెలియంది కాదు ఎంతమంది సూసైడ్ చేసుకుంటున్నారో జాబ్ రాకపోతే, ఎంతమందికి పెళ్ళిళ్ళు అవ్వవో, ఇవన్నీ కూడా మీకు అందరికీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు. ఈ జాబ్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ డిఎస్సి పైన అసలు ఎక్స్పెక్టేషన్స్ లేవు. ఎందుకంటే ఒకవేళ ఎగ్జామ్ రాసినా అది మళ్ళీ ఎప్పుడు పోస్ట్పోన్, ఎప్పుడు క్యాన్సిల్ అవుతుందో తెలియదు, ఆ ఎగ్జామ్లో ఎటువంటి డిస్టర్బెన్స్ ఉంటుందో తెలియదు. అది అసలు నేను గురుకుల ఆర్ట్ ఫీచర్ ఎగ్జామ్ రాసిన, ఆ ఎగ్జామ్ ఏమైంది, కోర్టులో కేసు అయింది, దానికి చాలా డేస్ అయింది, ఎగ్జామ్ క్యాన్సిల్ చేసిళ్ళు.
మనం సిద్ధంగా ఉంటామో లేదో తెలియదు.
ఇప్పటి వరకు దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మళ్ళీ ఎగ్జామ్ రీకండక్ట్ చేస్తున్నారు, ఎప్పుడు కండక్ట్ చేస్తారో తెలియదు, అసలు చేస్తారో తెలియదు, తెలియదు అసలు ఏం తెలియదు. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో ఉంది ఎగ్జామ్ కండక్ట్ చేయడం. ఆ ఎన్టీఏ దగ్గరనే ఈ మిస్టేక్ జరిగింది, ఇంకెక్కడ జరగడం లేదు కానీ. సో ఇట్లుంది సిచ్యువేషన్. మా పరిస్థితి మాత్రం దారుణ దారుణంగా ఉంది. సో ఈ డిఎస్సి పైన ఎన్నో హోప్స్ పెట్టుకున్నాం. కొంచెం మేము ఎక్స్ ఎన్నో డేస్ అడగట్లేదు, జస్ట్ థర్టీ డేస్ మీరు కొంచెం దయతలిచి అడ్జస్ట్ చేస్తే కొంచెం బాగుంటుంది. చాలామంది భవిష్యత్తు ఒక ఫ్యా ఒక పర్సన్ అంటే ఆ పర్సన్ వెనుక చాలా ఫ్యామిలీ ఉంటుంది. ఆ ఫ్యామిలీ అంతా ఆ ఒక్క పర్సన్ జాబ్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో దయచేసి ఆలోచించండి.
మీ చెల్లె ఏం పేరు? మీ పేరు స్పందన.
స్పందన, భూపాలపల్లి,
ఎక్కడ మీది? భూపాలపల్లి. టెట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి?
One one two.
One one two. అంటే అది సార్ మేము revanth reddy గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే జెన్యున్ సార్ వాళ్ళు, మీరు కావాలంటే చెక్ చేసుకోండి సార్, ఎవరు పేడ్ ఆర్టిస్ట్ లేరు సార్. మీరు అంటే మీకు మిస్గైడ్ చేస్తున్నారు కాంగ్రెస్ స్టూడెంట్ వింగ్ నుంచి కానీ మేధావి వింగ్ నుంచి కానీ. మీరు వెళ్ళండి, మీకు మిస్గైడ్ చేస్తున్నారు. ఆ చెల్లె చెప్పి పేరు చెప్పింది, ఊరు చెప్పింది, ఎన్ని మార్కులు వచ్చిందో చెప్పింది, తమ్ముడు పేరు చెప్పిండు, ఊరు చెప్పిండు, ఎన్ని మార్కులు వచ్చినాయి, వీళ్ళంతా చెప్తా ఉన్నారు. వీళ్ళు పేడ్ ఆర్టిస్టులు కారు సార్. నీకు ఓటేసిన ఓటేసిన యుద్ధ వీరులు, వందల మందితో ఓటేపించిన యుద్ధ వీరులు, నిన్ను సింహాసనం మీద కూర్చుండబెట్టిన యుద్ధ వీరులను పట్టుకొని ఏది పడితే అది మాట్లాడకండి సార్.